Hi, welcome back to my channel Cherry Hemanth. నేను మీ సుకన్య. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈరోజు ముచ్చట ఏంటంటే, నేను డైలీ యూజ్ చేసే హెయిర్ ఆయిల్ మీకు చూపించాలి అనుకుంటున్నాను. నేను ఎలా తయారు చేసుకుంటాను అని. చాలా మంచిగా యూజ్ అవుతుంది మీకు కూడా. ఖచ్చితంగా వీడియో మొత్తం చూడండి. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి నేను ఇదే హెయిర్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. కాకపోతే ఒక 7 మంత్స్ నుంచి నాకు అస్సలు కుదరలేదు ఇది ప్రిపేర్ చేసుకోవడానికి. మళ్ళీ కొంచెం జుట్టు వీక్ అయింది అనిపించింది, మళ్ళీ dandruff వచ్చింది. అందుకే మళ్ళీ కొంచెం టైం తీసుకొని మళ్ళీ ఇది నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే ఇది 2-3 మంత్స్ బ్రహ్మాండంగా వచ్చుద్ది, ఎలాంటి స్మెల్ రాదు. మీరు దాంట్లో ఏమేమి వాడారో వాటి స్మెల్ తప్ప మీకు ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాదు, అంత మంచిగా ఉంటుంది ఆయిల్. నేను యూజ్ చేసిన ఆయిల్ pure coconut oil అనమాట. నేను తయారు చేసుకున్న కోకోనట్ ఆయిల్ లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో తయారు చేశాను అనమాట. ఇప్పటికీ ఆ స్మెల్ ఎంత మంచిగా వస్తుందో ఆయిల్, ఎలాంటి ముక్క స్మెల్ కానీ రాలేదు, అంత మంచిగా వస్తుంది స్మెల్. లాస్ట్ ఇయర్ 1 ఇయర్ అయింది నేను ఆయిల్ తయారు చేసి. దాంట్లో నేను ఇవన్నీ ఏమి వేయలేదు, జస్ట్ ఆయిల్ తయారు చేసి పెట్టాను. తర్వాత ఇవి అప్పుడప్పుడు నాకు కావాల్సినప్పుడు మాత్రమే ఇవి వేస్తాను. పచ్చి కొబ్బరితో తయారు చేశాను నేను ఈ ఆయిల్ని. అది కూడా ఒకసారి ఫుల్ వీడియో చేసి చూపిస్తాను. ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఏంటి అంటే కరివేపాకు, మందారమాకు, మందార పువ్వులు, మెంతులు, అలోవెరా జెల్, ఉల్లిపాయలు, ఉసిరికాయ, తమలపాకు అనమాట. ఆ ఉసిరికాయ అయితే నాకు ఇక్కడ దొరకలేదు, మా అమ్మ వస్తుంటే మా అమ్మతో తెప్పించాను పూణే నుంచి. ఇవి మనకి కార్తీక మాసంలోనే దొరుకుతాయి కదా, అంటే ఇప్పుడు కొన్ని రోజులు ఇది కార్తీక మాసం వచ్చింది, కొన్ని రోజుల తర్వాత దొరుకుతాయి, ఇప్పుడు దొరకవు. కానీ పూణేలో ఎప్పుడు దొరుకుతాయి. నేను అందుకని పూణే నుంచి తెప్పించాను ఉసిరికాయలు. ఈ నూనె కోసమే తెప్పించాను. ఉసిరికాయని కచ్చా బిచ్చా దంచుకొని దాంట్లో ఉన్న ఇత్తనం తీసేసి ఆమెను నూనెలో వేయాలి. నూనె మాత్రం హై ఫ్లేమ్లో పెట్టకూడదు, అది సిమ్లోనే ఉంచాలి, మీడియంలో కూడా కాదు. మీడియంలో పెట్టి ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇవి వేసే ముందే సిమ్లో పెట్టేసేయాలి. సిమ్లో వేసి అది సిమ్లోనే అవంతా డ్రై అవ్వాలి. పూర్తిగా డ్రై అయిన తర్వాతనే, పూర్తిగా వాటి కలర్ చేంజ్ అయిన తర్వాతనే మనం ఆఫ్ చేసేయాలి. నైట్ ఆయిల్ పెట్టుకొని మార్నింగ్ హెడ్ బాత్ చేసుకోవచ్చు, లేదా మార్నింగ్ పెట్టుకొని నైట్ హెడ్ బాత్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. లేదా ఒక 2 డేస్ హెడ్ మీద ఉన్నా అది ఏం కాదు, దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే మనకు చిరాగ్గా ఉంటుంది అంతే. బాగా మసాజ్ చేసుకొని పెట్టుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నేను చేస్తున్నా కాబట్టి మీకు చెప్తున్నాను, నాకు బాగా యూజ్ అయింది కాబట్టి మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. కానీ ఆయిల్ని మాత్రం ఖచ్చితంగా మీరు గాజు సీసాలోకి ఎత్తి పెట్టుకోండి, ప్లాస్టిక్ బాటిల్లో వద్దు. ప్లాస్టిక్ బాటిల్లో ఏమవుతుందంటే మీకు స్మెల్ కూడా చేంజ్ అయిపోతుంది, అస్సలు బాగోదు. ఇలా డ్రై అయిన తర్వాత కొంచెం చల్లారనిచ్చిన తర్వాత అప్పుడు గాజు సీసాలోకి తీసి పెట్టుకోండి. నేనైతే ఈ నూనె కోసమే నేను గాజు సీసాలు కొన్నాను.
జుట్టు అయితే చాలా స్మూత్గా ఉంటుంది, సిల్కీగా ఉంటుంది. నిజంగా మీరు చూసే ఉంటారు నా జుట్టుని ఎలా ఉంటుంది. నా జుట్టు కర్లీ హెయిర్ అనమాట. ఆయిల్ పెట్టుకున్నామా హెడ్ బాత్ చేసినామా అన్నట్టు ఉండకూడదు. ఆయిల్ పెట్టుకునేటప్పుడు బాగా మసాజ్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ దానికోసం స్పెండ్ చేయండి అబ్బా. ఒక 10 మినిట్స్ బాగా మసాజ్ చేసుకోండి. అప్పుడు మీకు హెయిర్ ఫాల్ ఉండదు, dandruff ఉండదు, జుట్టు స్మూత్గా అనేది వస్తుంది. ఇంకా మీకు కుదిరితే కొంచెం గోరువెచ్చగా ఉంచుకొని అప్పుడు పెట్టుకుంటే ఇంకా మంచిగా రిజల్ట్ వస్తుంది. ట్రై చేయండి అబ్బా.